ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. గ్రామ సచివాలయాల పేర్లు మార్చాలని డిసైడ్ అయింది. ఇక నుంచి గ్రామ సచివాలయాలను విజన్ యూనిట్ గా మార్పు చేయనున్నారు. గ్రామ సచివాలయాలను విజన్ యూనిట్స్ గా మార్చి సమర్థవంతంగా పనిచేసేలా చూడాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక 2019 అక్టోబర్ 2న గ్రామ సచివాలయాల వ్యవస్థను ప్రవేశపెట్టింది. ప్రతి 2000 మందికి ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేస్తామని నాటి ప్రభుత్వం ప్రకటించింది. గ్రామాల్లో గ్రామ సచివాలయాలు, పట్టణాల్లో వార్డు సచివాలయాలను ఏర్పాటు చేశారు. వాటిలో ఒక్కో దాంట్లో 13 మంది సిబ్బందిని నియమించారు. పంచాయతీ కార్యాలయాలు చేయాల్సిన పనులన్నీ గ్రామ వార్డు సచివాలయాలకు అప్పగించారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సచివాలయ ఉద్యోగుల్ని ఎక్కువగా ఎలా ఉపయోగించుకోవాలన్న దానిపై కసరత్తు జరిపారు. వివిధ శాఖల్లో వారిని సర్దుబాటు చేస్తూ వస్తున్నారు. కొంతమందితో పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. మిగిలిన వారికి కొత్త బాధ్యతలు అప్పగించాలని, మొత్తం వ్యవస్థను సంస్కరించాలని నిర్ణయించారు. అందులో భాగంగా వాటిని విజన్ యూనిట్స్ గా మార్చాలని ప్రభుత్వం నిర్ణయించింది.
ఇక్కడ సెక్రటరియట్ దగ్గర నుంచి లాస్ట్ మైల్లో ఉండే గ్రామ సచివాలయం వరకు ఇప్పుడు దాని పేరు కూడా మనం మార్చుకుంటున్నాం. ఎందుకంటే విజన్ యూనిట్ కింద వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫార్మ్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఆ విజన్ యూనిట్ను కూడా మనం సమర్థవంతంగా ఉండే వాళ్ళందరినీ ఉపయోగించుకున్నాం. లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి.